మరి ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలు మెయిన్. చిన్నపిల్ల ఐదు సంవత్సరాల లోపల పిల్లలకి వాళ్ళకి వాటర్ తీసుకోవాలని కానీ అవన్నీ తెలియ ఆడుతూ ఉంటారు ఎండలో ఎండలు. సో మెయిన్ వాళ్ళకి వచ్చేది ఏంటంటే డ్రైగా అయిపోతారు వాళ్ళు, చర్మం అంతా కూడా ఎండిపోయినట్టు అయిపోయి ముక్కులోంచి రన్నింగ్ వాటర్ అట్లా వస్తూ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి ఈజీగా దెబ్బ పడే అవకాశం ఉంటుంది, రెండు మూడు రోజులు ఎక్కువ కోలుకోలేరు వాళ్ళు. సో వాళ్ళకి ఏంటి అని అంటే బయటికి పంపించకుండా ఉండాలి ఫస్ట్ పాయింట్. ఒకవేళ తీసుకెళ్లాల్సి వస్తే పల్చటి బట్టలు వాళ్ళకి కూడా మెయిన్ జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం ఓఆర్ఎస్ కలుపుకునైనా కొంచెం తీసుకొని వెళ్ళాలి, మజ్జిగ కానీ ఏదన్నా సరే వాళ్ళకంటూ క్యారీ చేసుకొని బయటికి వెళ్ళాలి. బయట ఏంటి అని అంటే ఇంతకు ముందులాగా మనం బయటికి వెళ్ళి ఏదంటే అది తిందాంలే అని అనుకోకూడదు. ఈ ఎండాకాలంలో జనరల్గా ఫుడ్ మనకి ఇప్పుడు మార్నింగ్ వండింది ఈవినింగ్కి పాడైపోయే అవకాశాలు చాలా ఉంటాయి ఈ టెంపరేచర్స్కి. సో ఫుడ్ కూడా మనం బాక్స్లో క్యారీ చేసుకెళ్ళిందైనా చూసుకోవాలి. బయట మ్యాక్సిమం ఫుడ్ అవాయిడ్ చేస్తే మంచిది. మెయిన్ ఏంటంటే ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేసిన ఫుడ్స్ తీసుకుంటే దాహత ఎక్కువ అవుతుంది, మన డైజెషన్కి ఎక్కువ వాటర్ అవసరం అవుతాయి, బాడీకి కూడా కావాలి కాబట్టి బ్లాండ్ ఫుడ్ కొంచెం తీసుకోగలిగితే, అంటే బయటకు వెళ్ళినప్పుడు అట్లీస్ట్ బయట మనం ఏదో ఒకటి తినేద్దాంలే అని అనుకోకుండా క్యారీ చేసుకోగలిగితే మంచిది. ఇంకొకటి ఏంటంటే బయట ఫుడ్స్ అవాయిడ్ చేస్తే మంచిది. మ్యాక్సిమం హార్డ్ ఫుడ్స్ కొంచెం అరగటానికి ఇబ్బంది అయినవి అవాయిడ్ చేసుకొని మ్యాక్సిమం కొంచెం మీరు అన్నం తినకపోయినా పర్లేదు లిక్విడ్స్ రూపంలో ఎక్కువ తీసుకున్నట్లయితే బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. మెయిన్ మనం కాపాడుకోవాల్సింది అదే.